దక్షిణ భారతదేశంలో హిందువులు అత్యంత పవిత్రంగా జరుపుకునే vaikunta ekadashi సందర్భంగా చార్మినార్ బాలాజీ దేవాలయాన్ని సుందరంగా అలంకరించారు. అతి పురాతనమైన ఈ దేవాలయంలో మూడు రోజుల పాటు భక్తుల దర్శనార్థం ఉత్తర ద్వారం తెరిచి ఉంటుంది. తిరుమల తిరుపతిలో జరిగే విధంగా ఇక్కడ ఉత్సవాలను ఘనంగా నిర్వహించడానికి ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఈ దేవాలయంలో జరుగుతున్న ఏర్పాట్లపై మా ప్రతినిధి నాగరాజు గుప్తా అందిస్తారు.
హిందువులకు అతి పవిత్రమైన mukkoti ekadashi, అదేవిధంగా vaikunta ekadashi పర్వదినానికి సంబంధించి చార్మినార్లోని అతి పురాతనమైన వెంకటేశ్వర వెంకటేశ్వర స్వామి దేవాలయం ముస్తాబవుతుంది. ఇక్కడ మనం చూడొచ్చు, అన్నీ కూడా పూలతో పాటు అదేవిధంగా విగ్రహాలు అన్నీ కూడా మళ్ళీ పాలిష్ చేసి అలంకరణ చేస్తున్నారు. ఇక్కడ అలిజా కోట్ల నుంచి కూడా ఇక్కడ టెంపుల్ వరకు కూడా దాదాపు ఒక నూరు నూట యాభై మీటర్ల దూరం ఆర్చ్లు ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడికి వస్తే అంటే నిజంగానే వైకుంఠంలోకి వచ్చినట్టుగా ఉండే విధంగా ఇక్కడ ఏర్పాట్లన్నీ కూడా జరుగుతున్నాయి. ఇక్కడ ఉదయం రేపు ఉదయం ఆరు గంటల నుంచి ఉత్తర ద్వారము అనేది ఇక్కడ తెరిచి ఉంటుంది. భక్తులు పెద్ద సంఖ్యలో ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శించుకుంటారు. అయితే ఈ టెంపుల్ విశిష్టత ఏంది అనే విషయాన్ని మనము ఇక్కడ నిర్వాహకులు ఉన్నారు టెంపుల్కి సంబంధించి, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఎంత పురాతనమైన దేవాలయం ఇక్కడ, భక్తులు రేపు భక్తులు వస్తున్నారు కదా, ఎలాంటి ఏర్పాట్లు జరుగుతున్నాయి వైకుంఠ ఏకాదశికి సంబంధించి?
ఓం నమో వెంకటేశాయ. కళ్యాణాద్భుత గాత్రాయ కామితార్థప్రదాయినే శ్రీమద్ వెంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. వెంకటాద్రి సంస్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమోదేవో నభూతో భవిష్యతి. vaikunta ekadashi అంటేనే వెంకటేశ్వర స్వామి వారి చాలా విశేషమైనటువంటి వైభవోత్సవము. వెంకటేశ్వర స్వామికి జరిగేటటువంటి విశేష పూజల్లో vaikunta ekadashi చాలా ప్రాముఖ్యత చెందింది. తిరుమలలో చూసుకున్నట్టయితే అదేవిధంగా తిరుమల ఎలాగైతే అలంకరణలు అవి జరుగుతాయో అదేవిధంగా మన తెలంగాణ రాష్ట్రంలో అదే చార్మినార్ సమీపంలో ఉన్నటువంటి ఈ యొక్క వెంకటేశ్వర స్వామి దేవాలయాన్ని కూడా అలాంటి విశేషమైనటువంటి అలంకరణతో పాటుగా mukkoti ekadashi ఉత్సవాలను నిర్వహించడం జరుగుతుంది. దాదాపుగా పదిహేను సంవత్సరాల నుండి ఇంత ఘనంగా జరుపుతున్నాము. దానికి ముందు కూడా తాతలు మా నాన్నగారు వాళ్ళు చేసేవారు. మా హయాంలోకి వచ్చిన తర్వాత పదిహేను సంవత్సరాలు ఇంత అపురూపమైనటువంటి దేవాలయాన్ని సుందరంగా తీర్చిదిద్ది కలకత్తా నుండి, తర్వాత ఢిల్లీ నుంచి కళాకారులను పిలిపించి, తమిళనాడు నుంచి కళాకారులను పిలిపించి ఇలాంటి విశేషమైన అలంకరణ అంతా కూడా ఆలయానికి జరిపించడం జరుగుతుంది. సుమారుగా డెబ్బై నుంచి ఎనభై వేల మంది రేపు స్వామివారిని దర్శించుకోబోతున్నారు. ఇక్కడ విశేషం ఏంటంటే వెంకటేశ్వర స్వామివారికి నేత్ర దర్శనం అనేది రేపు ఒక రోజే ఉంటుందన్నమాట. మిగతా రోజుల్లో స్వామివారి నేత్రాలపై నుంచి పచ్చకర్పూర నామం ఉంటుంది. రేపు ఒక్కరోజే స్వామివారి రేపు ఉదయం ఆరు గంటలకు స్వామివారి నేత్ర దర్శన కార్యక్రమం ఉంటుంది. అక్కడ నుంచి మొదలుకొని రాత్రి పన్నెండింటి వరకు స్వామివారి నేత్ర దర్శనం ఉంటుంది.
మనం ఇక్కడ బాలాజీ టెంపుల్లో మనం చూడవచ్చు, ఇక్కడ ఉత్తర ద్వారము అదేవిధంగా నేత్ర దర్శనంకు సంబంధించి ఇక్కడ ఏర్పాట్లన్నీ కూడా జరుగుతున్నాయి. ఇక్కడ మనము ఇక్కడ చూడవచ్చు, ఈ నేత్ర దర్శనానికి సంబంధించిన స్థలం ఇక్కడ. ఇక్కడ నేత్ర దర్శనము రేపు ఉదయం ఆరు గంటలకు స్టార్ట్ అవుతుంది. అదేవిధంగా ఉత్తర ద్వార దర్శనము ఇక్కడ నుంచి భక్తులందరూ కూడా స్వామివారిని దర్శించుకున్న తర్వాత ఉత్తర ద్వారం నుంచి బయటకు వెళ్తూ ఉంటారు. ఇక్కడ మూడు రోజుల పాటు ఉత్తర ద్వార దర్శనం ఉంటుందని చార్మినార్ సమీపంలో ఉన్న అతి ప్రాచీనమైన ఈ దేవాలయంలో అంటే vaikunta ekadashi సందర్భ సందర్భంగా రేపు దాదాపు అరవై నుంచి డెబ్బై వేల మంది భక్తులు వచ్చే అవకాశాలు ఉన్నాయని నిర్వాహకులు చెప్తున్నారు. ఈ చార్మినారు చుట్టూ కూడా కళాకారులతో మాడవీధుల్లో స్వామివారి ఊరేగింపు ఉంటుంది. అందరూ కూడా భక్తులందరూ కూడా పెద్ద సంఖ్యలో ఇక్కడికి వచ్చే అవకాశాలు ఉన్నాయి. వాళ్ళ వచ్చిన భక్తులందరూ కూడా కన్నుల విందుగా కనిపించే విధంగా, కన్నుల పండుగగా కనిపించే విధంగా తిరుపతిని పోలి ఇక్కడ మొత్తం కూడా డెకరేషన్ చేస్తున్నారు. వివిధ రాష్ట్రాల నుంచి వచ్చిన కళాకారులతో ఇప్పటికే దాదాపుగా సగం కంటే ఎక్కువ పూర్తి కావడం జరిగింది. రేపు ఉదయం వరకు కూడా అన్ని ఏర్పాట్లు జరుగుతాయని భక్తులకి ఉత్తర ద్వార దర్శనము కల్పిస్తున్నట్లుగా మనకు నిర్వాహకులు చెప్తున్నారు. కెమెరామ్యాన్ శ్రీనివాస్తో నాగరాజ్ గుప్తా, హైదరాబాద్.